కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి వెళ్తానంటున్నారు. ఏం జరుగుతుంది వైసీపీలో?
వైసీపీలో ఏం జరుగుతుంది? అధికారం ఉంటే అధికారం జరిగేది, ఇంకా ఇంకేం జరగలేదు కదా వాళ్ళు. కాబట్టి ఇప్పుడు నెమ్మదిగా బయటికి వెళ్ళేవాళ్ళు వెళ్తారు. ఇంతకుముందు రోసే వెళ్ళారు కదా, కిలా రోసే వెళ్ళారు, ఇంకా ఒకటి రెండు చోట్ల దొరబాబు అక్కడ వెళ్ళారు.
అవును. దొరబాబు. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఎక్కువ గోదావరి ఉత్తరాంధ్రలో జరుగుతున్నాయి.
అవును.
కార్పొరేటర్లు, విశాఖ కార్పొరేటర్లు అందరూ సామూహికంగా అనేక మంది వెళ్ళారు.
హ్మ్.
కాబట్టి ఊపు అందుకుంటున్నట్టే కనిపిస్తుంది. ఈ ఫిరాయింపులు అనలేము, ఎందుకంటే ఓడిపోయిన వాళ్ళు వెళ్తే ఫిరాయింపు అనలేం.
అవును.
కానీ వలసలు, పార్టీల మార్పిళ్ళు అదైతే జరుగుతున్నట్టుగా జోరుగానే కనిపిస్తుంది.
హ్మ్.
ఈయన అయితే పార్టీ మారనంటూ అంటలేదు, ఈయన రాజకీయాల నుంచి నేను తప్పి తప్పుకుంటాను అంటున్నాడు.
హ్మ్. వదిలేస్తానంటున్నారు. హ్మ్.
ఒక విధమైన విసుగుదల, వైరాగ్యం కూడా పార్టీల నాయకులకు వచ్చింది. ఇప్పుడు ఐదేళ్ళు వాళ్ళు ఉన్నారు, తర్వాత ఐదేళ్ళు వచ్చి మనం చెలాయించాం, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చారు, ఇంకెప్పుడు ఇదే కదా, ఈ ఖర్చులు, ఈ పోటీలు, యుద్ధాలు, వివాదాలు ఇవన్నీ తట్టుకోలేమని కొంతమంది నిజంగానే దూరం అవుతున్నారు.
అవును.
ఖచ్చితంగా అసలు టికెట్ ఇస్తామన్నా తీసుకునే వాళ్ళు కూడా గతసారి కొంతమంది ఉన్నారు, మాకు కాదు మా పిల్లలకి ఇవ్వండి అని. సో ఆళ్ళ నాని వెళ్ళడం అనేది వైసీపీకి దెబ్బే తప్పకుండా.
హ్మ్.
నానీలు ఎక్కువ అనేవాడు కదా పవన్ కళ్యాణ్, ఆళ్ళ నాని, పేర్ని నాని, కొడాలి నాని ఇట్లా.
అవును.
సో ఈయన ఒక నాని రాజీనామా
హ్మ్. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర వ్యక్తులు కదండి, కొద్దిగా ఇంటరాక్షన్ ఉన్నవాళ్ళు.
మంత్రులు కదా వీళ్ళంతా, దగ్గరగా ఉన్నవాళ్ళు కొంచెం.
హ్మ్.
కాకపోతే చివరి దశలో కొంచెం నిరుత్సాహపడి అలా ఒక లాంఛనంగా పూర్తి చేశారు వీళ్ళంతా కూడా.
హ్మ్.
వాళ్ళిద్దరిలా కాదు, కొడాలి పేర్ని నానిలా కాదు, ఈయన ఈయన ఒక పద్ధతి. ఏదైనా ఉత్సాహం తగ్గిపోయింది ఒక విధంగా, నిరుత్సాహంతో ఇప్పుడు చేయగలిగింది లేదు, చేయగలిగింది లేనప్పుడు చేయి కలపడమే మంచిదని, తప్పుకోవడం మంచిదనే ఒక భావనకు వచ్చినట్టుగా ఉన్నారు.
హ్మ్.
ఇదే పద్ధతిలో ఇంకా స్తబ్దతలోకి జారుకునే అవకాశం కూడా చాలామందికి ఉంది. అంటే పార్టీ మారేవాళ్ళు, స్తబ్దంగా ఉండేవాళ్ళు, లేకపోతే మళ్ళీ మొన్న ఒక ఒక మాజీ మంత్రి చెప్తున్నాడు, ఇంక ఏముంది సార్ ఏం లేదు కదా, ఒక నాలుగు రోజులన్నా వ్యాపారాలు అవి ఇవి చేసుకొని మళ్ళీ మళ్ళీ ఎన్నికలకు సిద్ధం కావాలి కదా ఈ పద్ధతిలో.
హ్మ్.
సో వైసీపీ శిబిరంలో కొన్ని కొంత చెదిరిపోతున్న తీరుకు ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పొచ్చు. అందులో ఈయన మాజీ మంత్రి కూడా కదా, సీనియర్ నాయకుడు, జగన్తో పాటు బాగా ఉన్నాడు.
అవును.
పెద్ద వివాదాలు లేవులేండి ఈయనతో అంతగా, స్థానికంగా సమస్యలు తప్ప వివాదాలు
అవును. వివాదాలు లేవు, వివాదాస్పదంగా పెద్దగా మాట్లాడిన సందర్భాలు కూడా లేవు.
పెద్దగా లేదు, పెద్దగా లేదు.
హ్మ్.
ఇంకా నిరుత్సాహంతో తప్పుకొని ఉండాలి.
హ్మ్. సార్, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ కూడా కట్టడి చేసి, కంట్రోల్ చేసి మళ్ళీ జలసత్వాలు నింపే విధంగా చర్యలు తీసుకుంటారంటారా? కొన్ని రోజులు వెయిట్ చేస్తారంటారా? ఒక ఆరు నెలలు ఈ ప్రభుత్వం వైఖరి ఏంటనేది.
అంటే ఒకటేమో దాడులు జరిగిన వాళ్ళని పరామర్శించడం, ఇప్పుడు ఈరోజు ఆ నంద్యాల అక్కడికి వెళ్ళారు కదా ఉదాహరణకు, కాబట్టి మొన్నేమో ఎమ్మెల్సీ ఎన్నికలకు సిద్ధం కావడం, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏమన్నా పొరపాటున గట్టెక్కితే కొంచెం మళ్ళీ వాళ్ళు తక్షణం ఉత్సాహం వస్తుంది, లేదంటే ఇంకొంతకాలం కాచుకోవాలి.
హ్మ్. హ్మ్. ఉత్సాహం వస్తుంది.
ఒకటండి, ఇప్పుడు పార్టీల్లో నాయకులను వ్యక్తులను ప్రయోజనాలు వాళ్ళ ఇంట్రెస్ట్లే కాపాడతాయండి.
హ్మ్.
ఎవరో ఒక నాయకుడు కర్ర పట్టుకొని ఎవరు బయటికి పోకుండా ఆపే పరిస్థితి ఏమి ఉండదు.
అవును.
రెండో ఆల్టర్నేటివ్ ఇదే కాబట్టి రాజకీయాల్లో ఉండదలుచుకున్నవాడు తెలుగుదేశంలోకి వెళ్ళని వాడు, వెళ్ళినా అందరికీ రాదని కూడా తెలుసు కదా.
అవును.
ఇక్కడ ఆల్రెడీ వర్మ ఉన్నాడు, నాకు ఎందుకు వస్తుందని నాకు తెలుసు కదా.
అవును.
అదే పద్ధతిలో ఉంటుంది ఇక్కడ. అందుకని ఖాళీ అయిపోతుంది తెలుగుదేశం, ఖాళీ అయిపోతుంది వైసీపీ, ఖాళీ అయిపోతుంది. ఇవి ఖాళీ ఏం కావండి, టెంపరీగా మన ఇల్లు రెండేళ్ళు ఏది వాతావరణం బాగాలేకపోతే రెండేళ్ళు ఖాళీ చేసేవాడికన్నా అద్దెకిచ్చి మళ్ళీ మేము రెండు వేల ఇరవై ఆరులోనూ ఇరవై ఏడులోనూ తిరిగి వస్తామని చెప్తారు.
<chuckles> రెంట్‌కిచ్చినట్ట. అవును.
అట్లా ఉంటే ఇవన్నీ కూడా అంతే. ఆ మేరకు జగన్ అయితే జగన్ ఏం పెద్ద ఖర్చు పెట్టి వనరులు పెట్టి ఎలాగైనా దీన్ని బతికించడం అలాంటి పని ఆయన చేయడు.
హ్మ్.
మామూలుగా మాటలు లేకపోతే అప్పుడప్పుడు ఉద్బోధలు వీటితోనే ఆయన ఎక్కువ సమయం గడుపుతారు. Because నేను బేసిక్గా ఆయన సొంతంగా ఇన్వెస్ట్ చేసి పార్టీని అలా నిలబెట్టడం అనే ఫిలాసఫీ ఆయన పెద్దగా నమ్మడు.
మరి ఎలా నడుస్తది సార్ పార్టీ? మామూలు అంత ఈజీ కాదు కదా!
అందుకని అలాంటి వాళ్ళని తీసుకోవడమే ఆయన. ఇప్పుడు మొన్న కూడా ఎన్నికల్లో పోటీకి వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఇవన్నీ లెక్కలేసుకొని చేయటం తప్ప.
ఓకే. హ్మ్.
అదే మీరు చంద్రబాబును కనుక చూసుకుంటే వాళ్ళ పార్టీ వాళ్లకు ఆ టికెట్ల కొనుగోలు దగ్గర నుంచి అన్నీ చంద్రబాబే చేసి పెట్టేవాడు.
అవును.
ఇప్పుడు ఈసారి ఇంకా కొంచెం తగ్గిందన్నారు, కానీ అంతకుముందు అయితే ఏ టు జెడ్ పార్టీ చూసుకోవాలి అన్నట్టుగా.
హ్మ్.
ఇక్కడ నిర్ణయాలకు సంబంధించి ఏ టు జెడ్ జగనే, కానీ ఖర్చులు ఇవన్నీ వచ్చేసరికి అదొకటి, వెళ్ళిపోవడానికి అది కూడా ఒక కారణం.
ఓకే. ఓకే.
ఇప్పుడు అధికారం లేనప్పుడు ఒక ఎమ్మెల్యేనో ఒక మాజీ మంత్రి ఆయన కోసం పరిహ పరిహారము, సుమో సుమోలు, తర్వాత అక్కడ వరండాలో కూర్చొని ఉండేవాళ్ళు, ఫోన్లు చేసేవాళ్ళు, వీళ్ళంతా ఒక పెద్ద సమూహం ఉండాలి కదా నాయకుడికి.
అవును.
దీని ఖర్చులు ఎవరు పెట్టుకుంటారు?
అవును. ఐదేళ్ళు పెట్టుకోవాలా. ఒకరోజు కాదు.
ఐదేళ్ళు పెట్టుకోవాలి, ఏం జరుగుతుందో.
ప్రతిరోజు ఏదో ఒకటి బాదుతానే ఉంటారు.
అందుకనే మళ్ళీ ఏదో మార్పు చేర్పు వచ్చే వరకు కొంతకాలం అయినా తగ్గించుకుందామని. అసలు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ఎందుకు పోతున్నాడు? ఇక్కడ ఉన్న కొద్దీ ఎవరో ఒకరు వస్తారు, ఏదో ఒకటి జరుగుతుందని కదా. కాబట్టి నాలుగు రోజులు కాలక్షేపం చేస్తే, కళ్ళు మూసుకుంటే లేదా మొహం చాటేస్తే అదే గడుస్తుందని. అంతకు మించి చాలా వీరోచితంగా రంగంలోకి దిగి ఉద్యమాలు చేసి, ఇప్పుడు కమ్యూనిస్టులు ఉన్నారు, గత మూడు సభల్లో వాళ్ళకి ఏం స్థానాలు లేవు, కానీ ఆ పార్టీలు సంఘాలు పనిచేస్తూనే ఉంటాయి కదా, ఎందుకంటే వాళ్ళకు ఒక ఎజెండా ఉంటుంది.
అవును.
ఆ క్రమంలో వాళ్ళు ఉండడం కూడా అంత ఎక్కువ జరగదు. ఈయన కూడా వాళ్ళని కాపాడడానికి కూడా కావాలంటే కొంత టైం తీసుకొని కూడా చెప్పే ఛాన్స్ ఎక్కువ ఉంది.
హ్మ్.
కానీ కోర్ గ్రూపు తన చుట్టూ ఉండేవాళ్ళు కనీసంగా ఉండేది కాపాడుకుంటాడు, మిగిలింది ఎవరి ఇష్టం వాళ్ళది.
హ్మ్. అంటే ఒక పక్క ఈ కూటమి పార్టీ ఈ స్పీడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడున్న పరిస్థితి కాస్త ఇబ్బందికరమే కదండీ!
మళ్ళీ ఎన్నికల నాటి కాస్త ఏముందండి, ఓడిపోయచ్చు, అది చాలా ఇబ్బందే కదా వరుసగా అందరూ.
హ్మ్. అంటే ఓడిపోవడం వేరు, అంటే వీళ్ళు మారారని కదా.
సందేహమే ఉంది.
పవన్ కళ్యాణ్ ఒక రకమైన రాజకీయాల్లో ఒక రకంగా ఆలోచిస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా ఆలోచిస్తున్నారు, గతంలో చేసిన తప్పులు మళ్ళీ రిపీట్ కాకుండా చూస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు జాగ్రత్తలు పడుతున్నారు. ఈయన మళ్ళీ పుంజుకోవడానికి చాలా కష్టపడాలని కదా.
వర్మ ఎవరి జాగ్రత్త వాళ్ళది.
ఉమ్.
Telakapalli Ravi తీసుకునే జాగ్రత్త వర్మ తీసుకోకపోవచ్చు, వర్మ ఇంకో పద్ధతిలో తీసుకోవచ్చు. ఇదే నా జాగ్రత్త అని ఆయన అనుకుంటుండొచ్చు.
ఓకే. ఉమ్.
ఇప్పుడు ఎక్కువ భారం మీద వేసుకోకూడదు, ఎక్కువ ఇది చేయలేము కాబట్టి నడవని కొంత నడుపుతూ ఉందాము, కొంత కార్యకర్తలకు భరోసా ఇచ్చుకుంటూ అనే ఫిలాసఫీ కూడా ఉండొచ్చు దాంట్లో.
ఓకే.
అంటే మీ ప్రశ్నకు అర్థము తెలుగుదేశం వాళ్ళు వైసీపీ అయిపోయింది గుళ్ళైపోయింది అని అంటున్నట్టుగా నేను అలా అన్నాను.
ఉమ్.
నేను తెలుగుదేశాన్ని కూడా అనలేదు.
అవును.
తెలుగుదేశం బతుకు అయిపోయింది ఇంకా ఉండదు అని వైసీపీ వాళ్ళు శాపనార్థాలు పెట్టినప్పుడు నేనేం బలపరచలేదు. ఎందుకంటే ఆ పార్టీ కూడా పదేళ్ళ నుంచి ఉంది కదా, అధికారంలో ఉంది, ప్రతిపక్షంగా ఉంది.
అవును.
ఇంకోటి ఎక్కడో చోటు కావాలి కదా ఓడిపోయిన నాయకులు. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి తన కౌంటింగ్ ఏదో అడుగుతున్నాడు, ఇంకో చోట ఇంకోరు ఉన్నారు. అనేక గ్రేడ్లలో విధేయతలు లేకపోతే వాళ్ళ పద్ధతుల్లో కూడా తేడా ఉంటుంది. నిలబడే వాళ్ళు నిలబడతారు, జారిపోయే వాళ్ళు జారిపోతారు, కొత్త వాళ్ళు వస్తారు. ఇదొక నడుస్తూ ఉంటుంది అంతే రాజకీయం.
ఉమ్.
కష్టం అంటే కష్టమే, ఇలా కూడా ఉండదు. ఎందుకంటే భవిష్యత్తులో కేసులు వస్తాయి, లేకపోతే వాటన్నిటిని ఎదుర్కోవాల్సి వస్తుంది, దాడులు జరుగుతాయి, తట్టుకోవాలి కదా ఇదంతా.
అవును. ఉమ్.
కాబట్టి అవన్నీ తట్టుకోగలరా లేదా, ఆ పార్టీ ఉండగలదా లేదా అంటే ఆ పార్టీ ఇప్పటికిప్పుడు ఏదో ఎత్తిపోతుందని నేనేం చెప్పట్లేదు.
అవును.
కాపాడుకోవడం ఎందుకని అంటే అండి, పార్టీలనైనా సంస్థలనైనా ఏదో కేవలం నాయకుల మహత్యంతోనే ఉండవు అవి, వాటి అవసరం అక్కడ ఒకటి ఉంటుంది.
అవును.
It's a political social vacuum that keeps political forces. Anti or non Telugu Desam camp ఒకటి ఉండాలి కదా, దానికి వైసీపీ కాకుండా ఇంకెవరో వచ్చే ఛాన్స్ ఇప్పుడు లేదు కదా.
అవును. లేదు.
మీరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు అంటే పవన్ కళ్యాణే కాదు కదా, చంద్రబాబు నాయుడు కూడా జాగ్రత్త పడి జన్మభూమి కమిటీలు అవి ఇవి అంటున్నారు కదా.
అవును.
కాబట్టి అంతర్గత వైరుధ్యాలు ఉంటాయి, మిత్ర వైరుధ్యాలు ఉంటాయి, శత్రు వైరుధ్యాలు ఉంటాయి. వాటి అన్నింటిలో ఎవరు ఏ మేర కాపాడుకుంటారన్నది మనం ప్రాక్టికల్గా ఇంకా కొంతకాలం గడిచాక మనం అది చూస్తాం. బట్